అధ్యక్ష, స్నేహితులారా, ఇది మనందరికీ కూడా చాలా బాధాకరమైనటువంటి విషయం. అన్నీ చంపుకొని దుఃఖాన్ని దిగమింగి మాట్లాడాల్సి వస్తుంది. నాకున్న అత్యంత ముఖ్యమైన స్నేహితుల్లో ఒకడు, గత 52 సంవత్సరాలుగా పైగా నా ఉద్యమ సహచరుడు, ప్రజల కోసం జీవితాంతం తపించి కృషి చేసినటువంటి మహోన్నత వ్యక్తి కామ్రేడ్ యాదగిరి గారు అమరుడైనటువంటి సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ మాట్లాడుకుంటున్నాం. మాది 70 నుంచి మా పరిచయం కొనసాగినప్పటికీ 1972లో జరిగినటువంటి జిల్లా మహాసభలో కామ్రేడ్ డివికే గారు కార్యదర్శిగా, కామ్రేడ్ యాదగిరి గారు నేను జిల్లా కమిటీ సభ్యులుగా ఎన్నికయ్యాం. ఆనాడు ప్రారంభమైనటువంటి మా విప్లవ ప్రయాణం 2022 వరకు ఒకే సంస్థలో కొనసాగింది. తర్వాత వేరైనప్పటికీ కూడా అదే ఆశయంతో, అదే లక్ష్యంతో కొనసాగిస్తూనే ఆయన తుది శ్వాస వరకు తాను నమ్మినటువంటి, తాను కృషి చేసినటువంటి ప్రజల కోసం, ఈ దేశంలో విప్లవం కోసం, సమాజం కోసం కృషి చేస్తూనే అసువులు బాశారు. అటువంటి మహోన్నత వ్యక్తికి, మరపురాని వ్యక్తికి, చిరంజీవిగా ఉండే వ్యక్తికి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కమిటీ తరఫున విప్లవ జోహార్లు అర్పిస్తున్నాను. వారి కుటుంబానికి హృదయపూర్వక సానుభూతి సంతాపాన్ని తెలియజేస్తున్నాను. వారి తోటి అనుబంధం ప్రతి ఉద్యమంలోనూ కలిసి పనిచేశాం. మంచిలోనూ చెడులోనూ, కష్టాల్లోనూ సుఖాల్లోనూ కలిసి కొనసాగాం. అదంతా చెప్పాలంటే ఒక గ్రంథం అవుతుంది. ఆయన బహుశా ఆయనలో ఉన్నటువంటి ఒక మంచి లక్షణం ఏంటంటే ప్రజల్ని ప్రేమించటం, ప్రజల కోసం కృషి చేయటం. ఇది ఎప్పుడు మర్చిపోలేదు, దాన్ని ఎప్పుడు విడిచిపెట్టలేదు, ఎన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికి కూడా.
ఇటువంటి సందర్భాల్లో పనిచేస్తున్న సందర్భాలలో విభేదాలు వస్తాయి, కోపతాపాలు వస్తాయి. ఆయన కోపం ఉంచుకోవటం దాదాపు నేను చూడలే. కోపం అంటే ఎలాంటిదో ఎరగనటువంటి ఒక సౌమ్యమూర్తి కామ్రేడ్ యాదగిరి. అందరితోనూ కలిసిమెలిసి బాగా సన్నిహితంగా ఎదిరినటువంటి మిత్ర స్వభావంతో, స్నేహ స్వభావంతో పనిచేసినటువంటి వ్యక్తి కామ్రేడ్ యాదగిరి గారు. అటువంటి ఆయన, అటువంటి వ్యక్తి చేసిన కృషి నిజామాబాద్ జిల్లా విప్లవోద్యమంలో చిరస్థాయిగా ఉంటుంది. భవిష్యత్తులో ఎవరు విప్లవోద్యమాన్ని గురించి, ప్రజా ఉద్యమాల గురించి రాసినా కామ్రేడ్ యాదగిరి గారికి ఒక ముఖ్యమైన స్థానం లభిస్తుంది. జిల్లాలోనే కాదు, రాష్ట్రంలో కూడా. రాష్ట్ర కమిటీలో మేము దాదాపు 30 సంవత్సరాలు పనిచేసాం కలిసి. రైతు కూలీ సంఘంలో, ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘంలో 86 నుంచి ఒక 20 సంవత్సరాల పాటు కలిసి పనిచేసాం. అట్లా వివిధ రంగాల్లో మేమందరం కూడా కలిసి పనిచేస్తూ వచ్చాం. అటువంటి అనుభవాలు ఎన్నో ఉన్నాయి. ఈ రోజున యాదగిరి గారి ఆశయాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి కృషి చేయటమే ఆయనకు అర్పించేటువంటి నిజమైన శ్రద్ధాంజలిగా మేము భావిస్తున్నాం. వాళ్ళ దేశం అత్యంత ప్రమాదకర పరిస్థితి ఎదుర్కొంటూ ఉంది. వాళ్ళ దేశంలో ఇప్పటిదాకా ఉన్నటువంటి రాజ్యాంగం, రాజ్యాంగ వ్యవస్థలు, ప్రజల హక్కుల మీద దాడి జరుగుతూ ఉంది. నిన్న బడ్జెట్ పెట్టారు. కార్పొరేట్లు, క్రోని క్యాపిటేట్లు, వాళ్ళ అనుయాయులైనటువంటి కార్పొరేట్లకి మొత్తం దేశ సంపదను దోచిపెడుతున్నారు. గౌతమ్ అదానీ గాడికి వచ్చేటువంటి ఆదాయం, ఒక గంటకు వచ్చినటువంటి ఆదాయం, ఒక కార్మికుడు ఒక అంచనా వేసాడనమాట, 10 లక్షల సంవత్సరాలు పడుతుందట, అంత ఆదాయం పెరిగింది. బ్రిటిష్ వాళ్ళ కాలంలో కూడా లేనంతగా ఈనాడు దేశంలో అంతరాలు పెరిగాయి. పేదరికం తగ్గిందని చెబుతున్నారు, పేదరికం పెరిగిందని ప్రపంచ బ్యాంకుతో సహా అంగీకరిస్తున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో మన మీద ఎక్కువ బాధ్యత ఉంది. కామ్రేడ్ యాదగిరి కన్న కలలు, చేసిన కృషి, ఈ దేశంలో ఈ దోపిడీ పోవాలి, సమసమాజం కావాలి, మన దేశం కూడా ప్రపంచంలో గొప్ప దేశం కావాలి అనే ఆశయంతో పనిచేసిన వ్యక్తి. మన దేశం ఎందుకు వెనకబడి ఉందంటే మనం జనాభా ఎక్కువైపోయింది, 40 కోట్ల మంది ఉన్నాం, 50 కోట్ల మంది ఉన్నాం అని మాట్లాడుతుంటారు. మన పక్కనే ఉన్నటువంటి చైనా మనకంటే 2 సంవత్సరాల వెనక వాళ్ళకి స్వాతంత్రం వచ్చింది.
ఈరోజు చైనా ఎక్కడుంది? 1990 వరకు మన దేశం చైనా తలసరి ఆదాయం దాదాపు సమానంగా ఉన్నాయి. అటువంటి చైనా ఈ రోజున మన తలసరి ఆదాయం కంటే 5 రెట్లు పోయింది. ప్రపంచంలో అగ్రరాజ్యమైనటువంటి అమెరికాని అన్ని విధాలుగా సవాల్ చేస్తుంది. ఎందుకుంది ఈ పరిస్థితి అనేటువంటిది ఆలోచించాలి. ఈ పరిస్థితి పోవాలనే యాదగిరి కళ్ళగన్నాడు, కృషి చేశాడు. అందరం విప్లవోద్యమం దానికోసమే కృషి చేస్తుందన్నమాట. మన దేశం కూడా ప్రపంచంలో గొప్ప దేశం కావాలి. మన దేశంలో ప్రజలందరికీ కూడా విద్య విషయంలో కానీ, ఆరోగ్యం విషయంలో కానీ, ఉద్యోగాల విషయంలో కానీ రేపు అనే దానికి చీకు చింత లేనటువంటి పరిస్థితులు రోజులు రావాలి. అది సమాజ మార్పు రావాలి. అటువంటి దానికోసం విప్లవోద్యమం కృషి చేస్తుంది. విప్లవోద్యమం అంటే వాడిని చంపటము వీడిని చంపటం కాదు. విప్లవోద్యమం అంటే ప్రజలందరూ చైతన్యవంతమైనప్పుడే అది వస్తుంది. చైతన్యవంతం కాలా మనం. మన దేశంలో రాజ్యాంగం ఉంది, రాజ్యాంగంలో హక్కులు ఉన్నాయి. ఆ హక్కులు ఉన్న విషయమే మనకు తెలియదు. మీ జేబులో 1,00,000 రూపాయలు ఉన్నాయి, మీకు ఉన్నట్టు తెలియదు. మీరు త్రోవని పోతుంటే ఎవరో జేబు కట్ చేశారు, పోయింది, పోయింది తెలియదు. వాళ్ళ మన దేశంలో ప్రజల యొక్క చైతన్య స్థాయి అట్లా ఉంది. హక్కుల చైతన్యం కూడా లేదు. మన దేశంలో ప్రజాస్వామిక చైతన్యం ఇంకా పెరగాల్సిన అవసరం ఉంది, సంఘటితపడాల్సిన అవసరం ఉంది. వాళ్ళ రైతులు సంవత్సరాల తరబడి పోరాటం చేస్తున్నారు. ఎందుకోసం? గిట్టుబాటు ధర లేదు, వ్యవసాయ రంగం సంక్షోభంలో ఉంది. గత 10 సంవత్సరాలుగా దేశంలో వేతనాలు పెరగల, అంతే ఉన్నాయి లేదా తగ్గినాయి. ఇది ప్రభుత్వం చెప్తున్న లెక్కలు. రైతుల ఆదాయం తగ్గింది, వ్యవసాయ కూలీల ఆదాయం తగ్గింది. ఈ పరిస్థితి మారాలి. మనమేం వాడు గౌతమ్ అదాని అంబానీలే కాదు కదా మనుషులు, మనం కావాలి, ప్రజలు బాగుపడాలి. అటువంటి రోజులు రావాలి, అటువంటి ప్రభుత్వాలు కావాలి, ఆ విధంగా సమాజ మార్పు రావాలి. అది మనందరి చైతన్యం ద్వారా వస్తుంది, మనందరం కలిసినప్పుడే వస్తుంది. అలాంటి దే విప్లవం అంటే ఈ దోపిడీ వర్గాల పాలన పోయి కష్టజీవుల రాజ్యం రావాలి. అందుకోసం యాదగిరి గారు కృషి చేశారు. ఆ కృషిలో ముందుకు పోతామని, చివరిదాకా కృషి చేస్తామని ఈ సందర్భాన్ని ప్రతిజ్ఞ చేస్తూ మా తరం అంతా వెళ్ళిపోతున్నారు. నాతో పనిచేసినటువంటి అత్యంత సన్నిహిత మిత్రులు ఒకరి తర్వాత ఒకళ్ళు వెళ్ళిపోతున్నారు. కామ్రేడ్ రవి వెళ్ళిపోయాడు, కామ్రేడ్ డివికే గారు వెళ్ళిపోయారు, వాళ్ళ కామ్రేడ్ యాదగిరి గారు కూడా వెళ్ళిపోయారు. ఇట్లా మా తరంలో ఒక్కొక్కరుగా వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. ఈ తరాన్ని పూజించాల్సినటువంటి బాధ్యత నెక్స్ట్ తరం మీద ఉంది. వాళ్ళు విశాల దృక్పథంతో వ్యవహరించాలి. ఈరోజు కూడా భారత విప్లవోద్యమం అనేక చీలికలకు గురై చాలా తప్పుడు ధోరణులు ఎదుర్కొంటూ ఉన్నాయి. మనం ఐక్యం కాకుండా ఏం సాధించలేము. ఐక్యత అనేది ఒక ముఖ్యమైన విషయం. అటువంటి ఐక్యత మేము చచ్చిపోయే లోపల వీలైనంత ఎక్కువగా సాధించాలి అనేటువంటిది మా జీవితాశయం. మేము అదే యాదగిరికి అర్పించేటువంటి నిజమైన శ్రద్ధాంజలి అనుకుంటున్నాం. కారణాలు ఏమైనప్పటికీ కూడా చీలికలు నష్టం తెచ్చినాయి. ఇక చీలికలు జరగకూడదు, ఐక్యం కావాలి. ఇది ఒక చెయ్యి ఎంతసేపు ఊపినా ఐక్యం కావడం సాధ్యం కాదు. అందరూ ఆలోచించాలని కోరుతున్నాను. ప్రజలు కూడా ఆలోచించాలి. చీలికలను వ్యతిరేకించండి, ఐక్యతను కాంక్షించండి. అటువంటి ఐక్యతా కృషికి ఇవాళ మనం యాదగిరి గారి ఈ సందర్భంలో ఆలోచించాల్సిన అవసరం ఉంది. అటువంటి కృషికి మనం కట్టుబడి పనిచేయాలని విజ్ఞప్తి చేస్తూ, దానికి మేము కృషి చేస్తామని మా ఉద్యమం మా వైపు నుంచి మేము హామీ ఇస్తూ, కామ్రేడ్ యాదగిరి గారికి మరోసారి హృదయపూర్వక శ్రద్ధాంజలి ఘటిస్తూ, వారి కుటుంబానికి సానుభూతి సంతాపాలను వ్యక్తం చేస్తూ విప్లవ జోహార్లు అర్పిస్తూ, కామ్రేడ్ యాదగిరి గారికి, కామ్రేడ్ యాదగిరి ఆశయాలను.